విశ్లేషణ అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మనిషి జీవితంలో devuni vakyamu వింటున్నప్పుడు దేవుడు నా దారికి వస్తే బావుణ్ణు, నేను ఆలోచించినట్టుగా దేవుడు ఆలోచిస్తే బావుణ్ణు, నాకు దేవుడు వత్తాసు పలికితే బావుణ్ణు అని ఆయా సందర్భాలలో మనిషి అనుకుంటాడు. కానీ అది ఎప్పటికీ జరగదు. మనము మన పరిస్థితిని దేవునికి అనుకూలముగా మార్చుకోవాలి తప్ప దేవుడు మనకు అనుకూలంగా మాత్రం ఎప్పటికీ మారడు. మనము దేవుని దారిలోనికి వెళ్ళాలి తప్ప దేవుడు మనము అనుకున్నటువంటి దారిలోనికి రానే రాడు. ఎందుకంటే ఆయన పవిత్రుడు, ఆయన పరిశుద్ధుడు. మానవుల యొక్క ఆలోచనలు ఎప్పుడూ కూడా ఎలా ఉంటాయంటే కలుషితమైనవిగా ఉంటాయి. దేవుడు నాకు వత్తాసు పలికితే బావుణ్ణు, నేను ఈ భూమి మీద సుఖవంతంగా జీవించటానికి నాకు అనుకూలంగా దేవుడు మారిపోతే బావుణ్ణు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అది జరగని పని. ఎప్పుడైతే మనిషి దేవుని దారిలోనికి వస్తాడో అప్పుడే మనిషి విజ్ఞానవంతుడవుతాడు, మనోనేత్రములు తెరుచుకున్నవాడవుతాడు, తన బ్రతుకును సరైనటువంటి దారిలో నడిపించుకున్నవాడు అవుతాడు. లేదు, నేను అనుకున్నదే సరైన దారి, నేను ఆలోచించినట్టుగా దేవుడు ఆలోచించాలి, నాకంటూ కొన్ని నియమాలున్నాయి, నాకంటూ కొన్ని ఇష్టాలున్నాయి, వాటిని దేవుడు అంగీకరించి తీరాల్సిందే అంటే మాత్రం దేవుడు ఎప్పటికీ కూడా వాటిని అంగీకరించడు. అందుచేతనే ఆయన తన మాటలను తన జ్ఞానమును స్థిరముగా వ్రాయించి ఒక పుస్తక రూపంలో మనకు అనుగ్రహించాడు. అదే పరిశుద్ధ గ్రంథం. ఆయన మాటలు ఎప్పటికీ మారవని దేవుడు తెలియజేస్తున్నాడు. ఇదిగో నా మార్గం ఇదే, నా ఆలోచన ఇదే, నా విధానం ఇదే, ఇది ఎప్పటికీ మారదు అని దేవుడు ఒక పుస్తక రూపంలో గ్రంథస్థం చేయించి తన యొక్క జ్ఞానమంతటిని మన చేతుల్లో పెట్టాడు. మనిషి యొక్క ఆలోచనలు పరిపరి విధాలుగా ఉంటాయి, ఇవి ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. ఈరోజు మనిషికున్న ఇష్టం రేపటికి ఉండకపోవచ్చు, రేపటికున్న ఇష్టం మరో రోజుకు ఉండకపోవచ్చు. కానీ దేవుని ఆలోచన, దేవుని ఇష్టము ఎప్పుడూ ఒకలాగే ఉంటుంది.
అది పూర్వపు రోజుల్లోనూ ఒకలాగే ఉంది, ప్రస్తుతానికి అదే విధంగా ఉంది, భవిష్యత్తులో కూడా అదే విధంగా ఉంటుంది. అందుచేతనే దేవుడు ఒక పుస్తక రూపంలో తన మాటలను వ్రాయించి, ఇదిగో ఇది నా సంకల్పం, ఇది నా అభీష్టం, ఈ విధముగా నా చిత్తమును మీరు నెరవేర్చితే ఉన్నతమైనటువంటి లోకానికి అంగీకరింపబడతారు అని దేవుడు చాలా స్పష్టముగా మనుషులకు తెలియజేశాడు. కానీ మనుషులకే అర్థం కావటం లేదు. దేవుడు నేను ఆలోచించినట్టుగా ఆలోచిస్తే బాగుండు అనుకుంటున్నారు, నాకు అనుకూలంగా దేవుడు మారిపోతే బాగుండు అని అనుకుంటున్నారు. అందుచేతనే చాలామంది దేవుని దగ్గరకు వచ్చినప్పుడు కూడా తమకు అనుకూలంగా బోధలు ఉండాలని, తమకు అనుకూలంగా బోధకులు చెప్పాలని ఆశిస్తూ ఉంటారు. పరిశుద్ధ గ్రంథంలో కూడా ఆ విషయం తెలియచేయబడింది. తమ స్వకీయ దురాశలను నెరవేర్చుకోవటానికి చాలామంది భక్తిహీనులు తమకు అనుకూలమైనటువంటి బోధకులను తయారు చేసుకుంటారని కూడా పరిశుద్ధ గ్రంథంలో తెలియచేయబడింది. మనకు అనుకూలంగా దేవుడు మారతాడా? మనకు అనుకూలంగా దేవుడు తన మాటలను మార్చేస్తాడా? లేనే లేదు. అలా అనుకుంటే అది పొరపాటు. అలా ఒకవేళ మీకు ఎవరైనా చెప్పినా అది తప్పు అని మీరు గ్రహించండి. దేవుడు మారిపోతాడు, మీరు కోరుకున్నట్టుగా దేవుడు అడ్జస్ట్ అయిపోతాడు, దేవుడు సరిచేసుకుంటాడు అని ఎవరైనా మీకు చెప్పినా ఆ మాటలను మీరు నమ్మకండి. దేవుడు ఎప్పటికీ కూడా మాట మీద నిలబడేవాడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు. తాను వ్రాయించిన మాటలను సుస్థిరం చేశాడు. ఆయన మాటలను అనుసరించి మనం మారాలే తప్ప దేవుడైతే మన మార్గంలోనికి రాడు. మనమే ఆయన మార్గంలోనికి వెళ్ళాలి, ఆయనైతే మన మార్గంలోనికి రానే రాడు. పరిశుద్ధ గ్రంథంలో కొన్ని అద్భుతమైనటువంటి వాక్య భాగాలను ఇప్పుడు ఈ సందర్భాన్ని అనుసరించి మీకు పరిచయం చేస్తాను, జాగ్రత్తగా మీరు గమనించండి. యోబు గ్రంథము 34వ అధ్యాయము 10వ వాక్యాన్ని మీరు చూడండి. యోబు గ్రంథము 34వ అధ్యాయము 10వ వాక్యం. విజ్ఞానము గల మనుష్యులారా, నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము. మనుషులు వివిధమైనటువంటి మార్గాలలో ఉన్నారు. మనుషులకు అనుకూలంగా దేవుడు మారిపోతాడా? మారనే మారడు. అలాగని మరి దేవుని చెంతకు వెళుతున్న వారు, దేవుని మార్గంలో నడుచుకుంటున్న వారు కొద్దిమంది ఉన్నారంటే, అయినా కానీ దేవుడు తన మాట మీద నిలబడతాడు. ఒక్కడు ఆయన మార్గంలో వెళుతున్నా కానీ ఆయన తన మాట మీద నిలబడతాడు. కానీ తండోపతండాలుగా నరకానికి అనేక మంది జారిపోతున్నారే, వారు అనుకున్నట్టుగా నేనే మారిపోదామని దేవుడు ఎప్పుడూ కూడా అనుకోడు. అది అసంభవం, అది అసంభవం అని పరిశుద్ధ గ్రంథంలో తెలియచేయబడింది. జాగ్రత్తగా చూడండి, మాటలను వినండి. విజ్ఞానము గల మనుష్యులారా, నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయము చేయుట అసంభవము, మనుషులు ఒకవేళ అనుకోవచ్చు, మేము ఇంతమంది ఉన్నాం, కోటాను కోట్లుగా ఉన్నాం, మా ఆలోచన అంతా ఒక్కటే, లోకాన్ని అనుభవించటం, లోకానుసారంగా జీవించటం, శరీరాన్ని వెంబడించటం, ఈ లోకమందు బ్రతికున్నంత వరకు కూడా సుఖ సంతోషాలను భోగభాగ్యాలను అనుభవించటం, ఇదే మా ఆలోచన, ఇదే మా విధానం అని మనిషి అనుకుంటే మనిషి మార్గంలోనికి దేవుడు రావటం అసంభవం. తెలియజేయబడింది చూడండి, దేవుడు అన్యాయము చేయుట అసంభవము, అలాగే సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము. సర్వశక్తుడు దుష్కార్యమును చేయనేరడు. కనుక ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమందు పొందుపరచబడినటువంటి పరలోకమందున్న దేవుని గూర్చినటువంటి సంగతులను జాగ్రత్తగా పరిశీలించి ఆ మార్గములోనికి మనము వెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. అంతే తప్ప మన మార్గములోనికి దేవుణ్ణి తీసుకుని రావటానికి ప్రయత్నాలు చేయకూడదు. అవి విఫలయత్నాలు అవుతాయి, అంటే చివరకు ఫలించవు. ఎందుకంటే అసంభవమైన వాటిని మీరు జరిగించాలని ప్రయత్నం చేయటం ఎంతైనా వృధా ప్రయాసే. దానివలన ఎటువంటి ప్రయోజనం కూడా ఉండదు. దేవుని మార్గాన్ని అన్వేషించండి, దేవుని ఆలోచనను తెలుసుకోండి. దేవుడు చెప్పినటువంటి మాటలు ఏ విధముగా నా బ్రతుకును సరిచేయాలనుకుంటున్నాయి అని మీరు గ్రహించగలిగితే, దేవునికి మిమ్మును మీరు సంపూర్ణముగా లోపరుచుకోగలిగితే అప్పుడు మీకు ప్రయోజనం ఉంటుంది. లేదు, నాకు అనుకూలంగా దేవుణ్ణి ఎలా వినియోగించుకోవాలి, దేవుణ్ణి ఎలా నేను వాడుకోవాలి, దేవుణ్ణి అడ్డు పెట్టుకుని నేను ఏ విధంగా సంతోషపడాలి, సుఖాన్ని అనుభవించాలి, వాక్యాన్ని ఏ విధంగా కలిపి చెరిపేయాలి, వాక్యాన్ని ఎక్కడ ఏ విధంగా నేను దానిని వినియోగించుకోవాలి, స్వార్థం కోసం వాక్యాన్ని నేను ఏ విధంగా నేను వాడుకోవాలి అనేటువంటి భావన ఎప్పటికీ తగదు. దానివలన ఎటువంటి ప్రయోజనం ఉండబోదు. ఎందుకంటే సర్వశక్తుడు అన్యాయము చేయుట అసంభవం. అది అసంభవం. దేవుడు అన్యాయము చేయుట అసంభవం, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవం. అలాగే యోబు గ్రంథంలో 9వ అధ్యాయము 32వ వాక్యాన్ని కూడా మీరు చూడండి. ఆయన ఈ విధంగా నరులు ఆలోచించినట్లుగా ఆలోచించడానికి ఆయన ఏమైనా నరుడా? కాదు కదా. ఆయన దేవుడు. ఆయన ఎప్పుడూ కూడా తన మాటను పాటిస్తాడు. తాను చెప్పినటువంటి వాక్యమును గొప్పదిగా ఎంచుతాడు ఆయన. చూడండి, యోబు గ్రంథము 9వ అధ్యాయము 32వ వాక్యాన్ని ఈ సందర్భంలో మీరు గమనించండి. ఆయన నావలే నరుడు కాడు, నేను ఆయనతో వ్యాజ్యమాడజాలను, మేము కలిసి న్యాయ విమర్శకు పోలేము.
ఆయన నరులతో సమానం కాడు. ఆయన నరులతో సమానం కాడు. ఒకవేళ నరుడు అనుకోండి, ఆయన కూడా నరులలో ఒక నరుడు అనుకోండి, గొప్ప స్థాయిలో ఉన్న నరుడు అనుకోండి, ప్రజలను చూచి ఇంతమంది తండోపతండాలుగా ఇదిగో వారికంటూ ఒక ఇష్టాన్ని ఏర్పరచుకున్నారు కనుక నేను కూడా వారి ఇష్టంతో ఏకీభవించేద్దామని నరుడుగా అనుకుంటే ఒక అర్థం ఉంది. కానీ ఆయన నరుడు కాదే, ఆయన పరమందున్న దేవుడు. కనుక ఆయన ఎప్పుడూ కూడా కోట్లాది మంది మరోవైపు ఉన్నా కానీ వారి ఉద్దేశ్యంతో ఆయన ఏకీభవించడు, వారి ఆలోచనతో ఆయన కలిసిపోడు. చూడండి వ్రాయబడిన మాటలు చూడండి. ఆయన నావలే నరుడు కాడు, నేను ఆయనతో వ్యాజ్యమాడజాలను, మేము కలిసి న్యాయ విమర్శకు పోలేము. నీ ఒకవైపు బోనులో నించో, నేను మరోవైపు బోనులో నించుంటాను, ఇద్దరం వాదించుకుందాం, ఎవరిది న్యాయమో తెలుసుకుందాం అని చెప్పటానికి ఆయన మనతో సమానమైన వాడు కానే కాదు. ఆయన సర్వోన్నతుడు, ఆయన సర్వశక్తిమంతుడు. ఆయనతో కలిసి మనము న్యాయ విమర్శకు పోలేము. కనుక ప్రియులారా, ఎప్పుడు కూడా ఈ సూత్రాన్ని మీరు మర్చిపోకూడదు. మనము దేవుని దారిలోనికి వెళ్ళాల్సిందే తప్ప దేవుడు మన దారిలోనికి రావాలి అనుకోవటం అది తప్పుడు ఆలోచన, అది ప్రయోజనము లేనటువంటి ఆలోచన, అది అసంభవమైనటువంటి ఆలోచన. అటువంటి ఆలోచనను మనం ఎప్పుడు కూడా కలిగి ఉండకూడదు. మనము దేవుని మార్గంలోనికి వెళ్ళాలి, మనము దేవునిని వెంబడించాలి, మనము సరిచేయబడాలి, మనము సరిదిద్దబడాలి అనేటువంటి ఆలోచనే మనలో ఎప్పుడూ ఉండాలి. కానీ మనిషికి ఎటువంటి ఆలోచన ఉంటుందంటే, లోకములో ఈ చెడు మనుషుల మధ్య జీవిస్తున్నటువంటి మనిషికి, అపవాది ప్రేరణలో జీవిస్తున్నటువంటి మనిషికి ఎటువంటి అభిప్రాయం ఉంటుందంటే, నా ఆలోచనే మంచిది, నా విధానమే మంచిది, నేనెందుకు సరిచేయబడాలి, నేనెందుకు దేవుని మార్గాన్ని అన్వేషించాలి, నేనెందుకు దేవుని మాటలు తెలుసుకోవాలనేటువంటి భావన ఈరోజు లోకములో ఉన్నటువంటి ఈ బ్రతుకులో మనుషులకు అలవాటైపోయింది. వారిని వారే గొప్పగా ఎంచుకోవటం, మమ్మను మించిన వారు ఇంకెవరూ లేరు అనుకోవటం, మేమెందుకు దేవుని మార్గాన్ని అన్వేషించాలి, మేమెందుకు దేవుని యొక్క జ్ఞానాన్ని వెతకాలి అనేటువంటి ఆలోచనలతో మనుషులు నిండిపోతున్నారు. ఆ ఆలోచన చాలా తప్పు. దానివలన ఎటువంటి ప్రయోజనం ఉండదు. నీవు గొప్పవాడవు కావాలి అనుకుంటే దేవుని మీద ఆధారపడాలి. చరిత్ర పాఠాలు మనకు ఏమని నేర్పిస్తున్నాయి? చరిత్ర పాఠాలు మనకు ఏమని నేర్పిస్తున్నాయి? ఒక దావీదు మహారాజును మనం చూసినప్పుడు ఒక అల్పుడుగా, ఒక దీనుడుగా, కనిష్ఠుడుగా ఉన్నటువంటి దావీదు ఇశ్రాయేలీయులకు ఒక మహారాజుగా నియమింపబడ్డాడు. దేనిని బట్టి? దేవుని పట్ల ఆయన చూపినటువంటి భయభక్తులను బట్టి. భయభక్తులను బట్టి.
అలాగే ఒక అబ్రహాము ఒంటరివాడుగా ఉన్నప్పుడు, అబ్రహాము కనిష్ఠుడుగా అలాగే ఒక దీనుడిగా కనిపిస్తున్నప్పుడు అబ్రహామును దేవుడు ఆశీర్వదించి దేవుని మాటను నమ్మినందుకు, విశ్వాసం ఉంచినందుకు అబ్రహాముతో దేవుడు చెప్పిన మాట ఏమిటి? నిన్ను నేను ఆశీర్వదించి గొప్ప జనముగా చేస్తాను అన్నాడు. నీ సంతానమును అభివృద్ధి చేస్తాను అన్నాడు. విస్తరింపజేస్తాను అన్నాడు. ఆ విధంగానే దేవుడు అబ్రహామును గొప్పవానిగా చేశాడు. అబ్రహామును గొప్పవానిగా చేశాడు. మీరు ఆలోచన చేయండి, దేవుని మీద ఆధారపడిన వారు గొప్పవారయ్యారే తప్ప తమ యొక్క స్వంత బలమును నమ్ముకున్న వారు అనగద్రొక్కబడ్డారు. బబులోను రాజైనటువంటి నెబుకద్నెజరు ఒకానొక పరిస్థితిలో ఎలా దిగజారిపోయాడో మీకు తెలియనిది కాదు. చరిత్ర చెప్పే పాఠం. బబులోను మహాసామ్రాజ్యానికి అతడు చక్రవర్తి. కానీ అతడు హృదయమును గర్వించాడు, మనస్సును అతడు చాలా గర్వించాడు. నేనే గొప్పవాడను, నాకు మించినవాడు లేడు, దేవుడే లేడు అనేటువంటి పరిస్థితికి అతడు వచ్చేశాడు. అతడికి యథార్థతను తన కన్నుల ఎదుట చూపించటానికి దేవుడు అతనుకున్నటువంటి రాజ్యాన్ని అతని యొద్ద నుండి తొలగించేశాడు. అతని అధికారం అంతటిని పూర్తిగా తీసేశాడు. అడవి జంతువుల మధ్య, ఆ మృగముల మధ్య తాను కూడా ఒక మృగము వంటి బ్రతుకును కలిగి కొన్నాళ్ళు జీవించేసరికి అతడికి జ్ఞానోదయం అయింది. నేను కూడా ఒక ధూళి వంటి వాడనే, నేను కూడా ఒక పురుగు వంటి వాడనే, నశించు మృగములను పోలినటువంటి వాడనే, ఇక ఏమాత్రము నా జీవితంలో గర్వము అనేదానికి చోటివ్వకూడదని నెబుకద్నెజరు తెలుసుకునేటంత వరకు కూడా అతనికి ఒక కాలం నిర్ణయింపబడింది. ఆ కాలమంతా కూడా అతడు అడవిలోనే నివాసం చేశాడు. ప్రియులారా, మీ స్వంత బలము మీద, మీ స్వంత తెలివి మీద మీరు ఆధారపడడం మాని, మీరు అనుకున్నదే న్యాయం అనుకుంటూ, మీరు అనుసరించుచున్నటువంటి మార్గమే నిజమైనది అనుకుంటూ మీరు భ్రమపడితే దేవునికి ఎల్లప్పుడూ మీరు దూరంగానే ఉండిపోతారు. అలా కాకుండా నేను దేవుని మీద ఆధారపడాలి, నేను దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి, దేవుని మార్గంలోనికి వెళ్ళాలి, సర్వశక్తుని నేను వెంబడించాలే కానీ నన్ను ఆయన వెంబడించడం ఏంటి అనేటువంటి ఒక గొప్ప ఆలోచనతో మనోనేత్రములు తెరువబడిన వారై మీరు దేవుని దగ్గరకు రాగలిగితే, దేవుని మాటలను అంగీకరించగలిగితే, ప్రతినిత్యం దేవుని మీద మీరు చక్కగా ఆధారపడి ఆయన మార్గంలో నడవగలిగితే మీరు గొప్పవారు అవుతారు. మీ జీవిత కాలములో మీరు సాధించవలసిన దానిని మీ కళ్ళ ముందు దేవుడు ఉంచుతాడు. అలాగే ఆ లక్ష్యాన్ని చేరుకొనుటకు, అనగా ఉన్నతమైనటువంటి నిత్య జీవమును మీరు సంపాదించుకునే నిమిత్తము దేవుడు మీకు అప్పగించినటువంటి పనిని, అనగా సత్కార్యములను పూర్తి చేసుకునే నిమిత్తము దేవుడు మీకు జ్ఞాన హృదయమును దయచేస్తాడు. కనుక పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి ఈ మాటలను చక్కగా మీరు ఆలోచన చేయండి. ఆయన నరుడు కాడు.
ఆయన అన్యాయము చేయడు, ఆయన దుష్కార్యము చేయడు. ఆయన మార్గము సూటిగా కనిపిస్తోంది, స్పష్టముగా కనిపిస్తోంది. ఆయన మార్గము స్థిరముగా కనిపిస్తుంది. పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడినటువంటి మాటల ద్వారా ఆయన మార్గమును మనం తెలుసుకోవచ్చు. ఆ మార్గము సుస్థిరమైనది. అలాగే యోబు గ్రంథములో 8వ అధ్యాయము 3వ వాక్యాన్ని కూడా మీరు చూడండి. యోబు గ్రంథము 8వ అధ్యాయము 3వ వాక్యం, దేవుడు న్యాయ విధిని రద్దుపరచునా? దేవుని దగ్గర ఒక న్యాయ విధి ఉంది, దానిని ఏనాడైనా దేవుడు రద్దుపరిచాడా? ఏమంటే ఇశ్రాయేలీలను మీరు ఉదాహరణగా చూడండి. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశం నుండి ఎంతమంది బయలుదేరారంటే సుమారు 6 లక్షల కాల్బలం, 6 లక్షల కాల్బలం వీరులు బయలుదేరారు. ఐగుప్తు దేశంలో నుండి లక్షలుగా బయలుదేరినటువంటి ఇశ్రాయేలీలు అందరూ కూడా కనాను దేశంలో అడుగు పెట్టలేకపోయారు. ఎందుచేతనో తెలుసా? ఆయన న్యాయ విధి అడ్డుపడింది. ఆయన న్యాయ విధి అడ్డుపడింది. ఆయన తన న్యాయ విధిని రద్దుపరచడు. నీవు నీ న్యాయ విధిని రద్దుపరచకపోతే లక్షల కొద్దీ ఈ ప్రజలందరూ ఎక్కడే రాలిపోతారు, ఎక్కడే నాశనం అయిపోతారంటే నాశనం అయిపోని అన్నాడు దేవుడు. నాశనం అయిపోని, నా న్యాయ విధిని గౌరవించిన వారు మాత్రమే ప్రవేశిస్తారు. ఎందరూ ప్రవేశిస్తారు తండ్రి? అదిగో కాలేబు, యెహోషువ, వారిద్దరే ప్రవేశిస్తారు. మిగిలిన వారిలో ఎవరైనా ప్రవేశించాలంటే ఈ ఇశ్రాయేలీల యొక్క తదనంతరం వారి యొక్క పిల్లలు ప్రవేశిస్తారే గాని ఇదిగో నా న్యాయ విధిని భంగపరిచినటువంటి వీరు మాత్రం ఎప్పటికీ ప్రవేశించరు, వీరు అరణ్యంలోనే రాలిపోతారని దేవుడు అన్నాడు. అలాగే వారు రాలిపోయారు. వారి యొక్క సంతానం వెళ్ళింది. ఎవరైతే బయలుదేరారో వారి యొక్క సంతానం వెళ్ళింది, వారి పిల్లలు వెళ్ళారు కనాను దేశంలోనికి. బయలుదేరిన వారిలో కాలేబు, యెహోషువలు తప్ప మిగిలిన వారందరూ కూడా అరణ్యంలోనే నేల రాలిపోయారు. ఎందుచేత మీరు గమనిస్తున్నారా? ఎందుచేత నేల రాలిపోయారు? దేవుడు తన న్యాయ విధిని రద్దు చేయలేదు. ఇప్పుడు పరలోకానికి వెళ్ళవలసినటువంటి మనుషులను గురించి మీరు ఆలోచన చేయండి. తండోపతండాలుగా ఎంతోమంది ఎందరో నాశనానికి జారిపోతున్నారు. ఎప్పుడైనా మీకు సందేహం కలిగిందా? ఇంతమంది నాశనానికి వెళ్ళిపోతున్నప్పుడు దేవుడేమైనా తన న్యాయ విధిని ఏమైనా మార్చేస్తాడా? రద్దు చేసేస్తాడా? ఇంతమందిని కోల్పోవడం నాకు ఇష్టం లేదు, ఇదిగో నా న్యాయము నా ధర్మమే కదా అడ్డుగా ఉంది, వీరందరూ నాశనానికి వెళ్ళిపోవడానికి ఆ న్యాయం ధర్మమే కదా అడ్డుగా ఉంది, దానిని నేను రద్దు చేసేద్దామని దేవుడు అనుకుంటాడేమో అని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఎప్పటికీ దేవుడు తన న్యాయ విధిని రద్దు చేయనే చేయడు. ఎన్ని కోట్ల మంది నిత్యనాశనానికి వెళ్ళిపోతున్నా కానీ దేవుడు తన న్యాయ విధిని మాత్రం రద్దు చేయడు. ప్రపంచంలో లోకంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం అయినా తన న్యాయ విధిని రద్దు చేస్తుందేమో, ఎంతోమంది, ఎక్కువ మంది ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు, ప్రజలే లేకపోతే ప్రభుత్వం ఎందుకని చెప్పి ఈ ప్రభుత్వాలు తమ యొక్క న్యాయ విధులను రద్దు చేస్తాయేమో, సవరించుకుంటాయేమో. కానీ దేవుడు మాత్రం ఎప్పుడూ అలా చేయడండి. దేవుడు ఎప్పుడు అలా చేయడు. ఎందుకంటే దేవుని ప్రభుత్వం ప్రజల మీద ఆధారపడినటువంటి ప్రభుత్వం కానే కాదు. అది ఆయన యొక్క అధికారాన్ని బట్టి, శక్తిని బట్టి ఏర్పడినటువంటి ప్రభుత్వం. కనుక వ్రాయబడిన మాటలు చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఈ విషయాన్ని ఎప్పుడైనా మీరు గమనించారా? జాగ్రత్తగా చూడండి. దేవుడు న్యాయ విధిని రద్దుపరచునా? సర్వశక్తుడగు దేవుడు న్యాయమును రద్దుపరచునా? నో, అది అన్నిటికీ జరగదు, అది అన్నిటికీ జరగదు. సర్వశక్తుడైన ఆయన జరిగించాలనుకున్న దానిని తప్పకుండా జరిగిస్తాడు, సకాలంలో జరిగిస్తాడు. ఎంతమంది వెళ్ళిపోతున్నా సరే, ఎంతమంది ఆయనకు దూరంగా పోతున్నా సరే, ఆయన మాత్రం న్యాయం అంటాడు, ధర్మం అంటాడు, దానిని రద్దు చేయనే చేయడు. అలాగని అందరూ నాశనం అయిపోవాలని దేవుడు కోరుకుంటున్నాడా? న్యాయమును అనుసరించాలని, ధర్మమును ప్రేమించాలని, దేవుని మార్గంలో నడుచుకోవాలనే కదా దేవుడు ఆశిస్తున్నాడు. కానీ ఇక్కడ తప్పు ఎవరిది? ముమ్మాటికి ప్రజలదే, నాశనమవుతున్నటువంటి జనులదే. నోవహు జలప్రళయాన్ని మీరు ఉదాహరణగా తీసుకోండి. ఆయన తన న్యాయ విధిని రద్దు చేసేసాడా? ఒకే ఒక్క కుటుంబం రక్షింపబడుతుంది, ఆ కుటుంబంలో 8 మంది రక్షింపబడుతున్నారు, మిగిలిన వారందరూ కూడా నా న్యాయ విధిని బట్టి ఈ జలప్రళయంలో నాశనము కాబోతున్నారు. మరి అలాంటప్పుడు న్యాయ విధిని రద్దు చేద్దామని దేవుడు ఏమైనా అనుకున్నాడా? సవరిద్దామని దేవుడు ఏమైనా అనుకున్నాడా? కొంత ఎక్కువ మందిని కాపాడుకుందాం, న్యాయ విధిని మార్చేద్దామని దేవుడు ఏమైనా అనుకున్నాడా? ఆయన న్యాయ విధి అంత గొప్పది, ఆయన మాట అంత గొప్పది, ఆయన దారి అంత ఉన్నతమైనది. కనుక ఈ విషయాలను మనం గమనిస్తున్నప్పుడు, చరిత్ర పాఠాలను మనం తెలుసుకుంటున్నప్పుడు దేవుని మార్గంలోనికి మనం వెళ్ళిపోవాలి. మన మార్గంలోనికి దేవుడు ఎందుకు వస్తాడు? మనకు అనుకూలంగా దేవుడు ఎందుకు మారతాడు? ఆయనకు అనుకూలంగా మనం మారాలి, మారి తీరాలి. మనం బ్రతికి బట్టకట్టాలంటే, మనము నిత్యత్వంలో ప్రవేశించాలంటే, మన బ్రతుకులో ప్రయోజనకరమైన దానిని మనము చేపట్టాలి అంటే దేవునిని మనము వెంబడించాల్సిందే. మనలను దేవుడు వెంబడించడు, అది ఎప్పటికీ జరగదు. కలలు కనకండి. నన్ను దేవుడు వెంబడిస్తాడు, నాకు దేవుడు ఓటేస్తాడు, నన్నే దేవుడు అంగీకరిస్తాడు, నన్ను కోల్పోకుండా నా దారిలోనికి ఆయన వచ్చేస్తాడు అని మీరు అనుకుంటే అది పొరపాటే, ముమ్మాటికి అది భ్రమే. ఇదిగో దేవుని వాక్యం సెలవిస్తోంది, ఆయన నరుడు కాడు. తన న్యాయ విధిని రద్దు చేయటానికి ఆయన నరుడు కాడు. దేవుడు తన న్యాయ విధిని రద్దుపరచడు, సర్వశక్తుడు తన న్యాయమును రద్దు చేయడు.
అలాగే యోబు గ్రంథంలో 36వ అధ్యాయము 23వ వాక్యాన్ని కూడా ఈ సందర్భంలో మీరు గమనించండి. యోబు గ్రంథము 36వ అధ్యాయము 23వ వాక్యం, ఆయనకు మార్గము నియమించిన వాడెవడు? నీవు దుర్మార్గపు పనులు చేయుచున్నావని ఆయనతో ఎవడు పలుక తెగించును? ఆయన మార్గమునే దూషించేవారా? ఆయనకే మార్గమును ఏర్పరిచేవారా నరులు? అంతటి ధైర్యం ఎవరికి ఉంది అని పరిశుద్ధ గ్రంథం ప్రశ్నిస్తుంది చూడండి. పరిశుద్ధాత్మ ప్రేరణతో భక్తులు పలికినటువంటి మాటలు ప్రశ్నిస్తున్నాయి చూడండి. జాగ్రత్తగా మీరు గమనించండి. ఆయనకు మార్గమును నియమించిన వాడెవడు? ఆయన మన కొరకు మార్గాన్ని నియమించాడు. ఆయన కొరకు మనం మార్గాన్ని నియమించగలమా? ఆయన కొరకు మనము మార్గాన్ని నియమించగలమా? ఇదిగో మేమందరం ఒక పెద్ద మార్గం వేశాము, ఆ మార్గంలో నీవే నడుచుకో దేవా అని దేవునికి మనం ఒక మార్గాన్ని వేసి ఆ మార్గంలో నడువమని చెప్పగలమా? అటువంటి దమ్ము ధైర్యం ఎవరికైనా ఉందా? మనిషి ఎంతటి వాడండి? గత కాలంలో పుట్టాడు, రేపటి కాలానికి కనిపించకుండా పోతాడు. మనిషి మాటలు స్థిరమైనవా? మనిషి ఆలోచన ఉన్నతమైనదా? మనిషి జ్ఞానము ఎంచదగినదా? కానే కాదు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి పరమందున్న దేవుడు, మనుష్య తరాలు ఎన్ని గడిచిపోతున్నా కానీ ఆయన స్థిరముగా ఉన్నవాడు. ఆయన చెప్పిన మార్గమే, ఆయన నేర్పించినటువంటి జ్ఞానమే గొప్పది, ఉన్నతమైనది. మీరు ఆలోచన చేయండి. ఆయనకు మార్గమును నియమించేవాడెవడు ఉండబోడు. నీవు దుర్మార్గపు పనులు చేయుచున్నావని ఆయనతో ఎవడు పలుకు తెగించును? అసలు ఆ తెగింపే ఎవడికి ఉండకూడదు. ఆయన ఎల్లప్పుడూ కూడా సత్యమైన దానిని, ధర్మమైన దానిని, న్యాయమైన దానిని లోకమునకు అనుగ్రహించేవాడు. కనుక ఎటువంటి సందేహం లేకుండా దేవుడు, దేవుని జ్ఞానము, దేవుని యొక్క ఉన్నతమైన మార్గము అనేసరికి నేను వెంబడించాలి, నన్ను నేను సరిచేసుకోవాలి, నన్ను నేను దేవునికి అంకితం చేసుకోవాలి అనేటువంటి భావనే ఉండాలి తప్ప, ఇదిగో నాకంటూ ఒక ఆలోచన ఉంది, ఆ ఆలోచనను దేవుడే ఆమోదించి నా మార్గంలోనికి రావాలనేటువంటి భావన మాత్రం మనలో ఉండనే ఉండకూడదు. దేవుని దగ్గరకు ఎల్లప్పుడూ కూడా ఈ శుద్ధ హృదయంతో మనం వెళ్ళాలి, అంకిత భావంతో మనం వెళ్ళాలి. తండ్రి, ఇదిగో నా యందు ఏమీ లేదు, నా ఆలోచన ఎందుకు పనికిరాదు, ఇదిగో నీ మీద నేను ఆధారపడుతున్నాను, నీవు చెప్పినట్టుగా నేను నడుచుకుంటాను, నీ మార్గంలో కొనసాగుతాను అని మనలను మనమే దేవునికి సంపూర్ణముగా అర్పించుకున్నప్పుడు దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. మనలను ఉన్నతమైనటువంటి స్థాయిలో నిలబెడతాడు. యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఈ భూమి మీద ఉన్నటువంటి దినములలో పలికినటువంటి ఒక వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు తన శిష్యులతో అంటున్నారు, ఇదిగో నేనే మార్గము అంటున్నారు ఆయన. చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వాక్యాన్ని ఈ సందర్భంలో గమనించండి. మనము ఒక మార్గాన్ని ఏర్పరచుకొని ఆ మార్గంలో దేవుడు నడవాలి అని చెబితే అది జరగని పని, అది అసంభవం. అయితే యేసుక్రీస్తు ప్రభువునే మార్గముగా కలిగి ఆ మార్గములో మనం నడవగలిగితే నిత్య జీవానికే మనం వెళతాం. ఆ మార్గము చేర్చేటువంటి గమ్యం ఏంటంటే నిత్య జీవం. చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వాక్యం. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. మరో మార్గం లేదు. మీరు తండ్రి యొద్దకు రావాలి అంటే, నిత్య జీవ ఫలాన్ని మీరు అనుభవించాలి అంటే, అందులో ప్రవేశించాలి అంటే, మీ ఆత్మను నిత్యకాలము పాటు మీరు కాపాడుకోవాలి అంటే, నిత్య శిక్ష బారి నుండి మీరు కాపాడుకోవాలి అంటే నేనే మార్గం అంటున్నారు ఆయన యేసుక్రీస్తు ప్రభు. ఇదిగో నేనే మార్గము, నేను బ్రతికిన తీరును మీరు చూడండి, నేను ప్రకటించిన మాటలను వినండి, సువార్త సత్యమును గ్రహించండి. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ఈ విషయాన్ని మనము చక్కగా గ్రహించగలిగితే ఇక మీదట మన స్వంత భావాలకు తావునివ్వకుండా, మన స్వంత ఆలోచనలలో మనము నాశనకరమైనటువంటి మార్గములలో వెళ్ళిపోకుండా దేవుని మీద నిత్యము ఆధారపడటానికి వీలుంటుంది. ఈ మాటలన్నింటినీ మీరు మరొక్కసారి ఆలోచించండి. ఒక ఉన్నతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోండి. నా బ్రతుకు అంతటిలో ఇక దేవునికే నేను ప్రథమ స్థానాన్ని ఇవ్వాలి అని, దేవుని చిత్తాన్ని నెరవేర్చుటకు ఎల్లప్పుడూ ఆలోచించాలి అని, దేవుని మార్గంలోనికి నేను వెళ్ళినప్పుడు నేను రక్షింపబడతానే తప్ప నా మార్గంలోనికి దేవుడు వచ్చుట అనేది అసంభవమని తెలుసుకుని మీరు దేవుని కొరకు చక్కగా మంచి నిర్ణయాలు తీసుకోగలిగితే దేవుడు మిమ్మును దీవిస్తాడు, ఆయన రక్షణకరమైన మార్గంలో నడిపిస్తాడు, ఉన్నతమైనటువంటి బహుమానమును మీకు అనుగ్రహిస్తాడు. మంచి నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించిన ఉన్నతమైనటువంటి పాఠ్యాంశమును బట్టి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. దేవా, మనిషి తన స్వంత జ్ఞానము మీద ఆధారపడటం, స్వంత మార్గంలో నడుచుకోవటం, స్వంత ఆలోచనలతో జీవితంలో ముందుకెళ్ళడం అనేది కేవలము అపవాది కలిగించే ప్రేరణని, మీ మార్గములో మనిషి జీవించటం అనేది ఉన్నతమైనటువంటి నిర్ణయం అని మేము తెలుసుకున్నాము. నాయన, మనుషుల కొరకు మీరు నిర్ణయించినటువంటి మార్గము న్యాయముతో కూడినది, ధర్మముతో కూడినది. మీరు మీ న్యాయవిధిని రద్దుపరచనేరరు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నారు.
మేము నిత్యత్వములో అడుగుపెట్టాలని, ఉన్నతమైనటువంటి జీవిత పరమార్థాన్ని మేము తెలుసుకోవాలని, మా మేలు నిమిత్తము మీరు ఏర్పరిచినటువంటి మార్గమును క్షుణ్ణముగా అధ్యయనము చేసిన వారమై మీ మార్గములోనికి వచ్చుటకే నిరంతరము మేము ప్రయత్నించగలుగులాగున, మీ మార్గములో నడుచుకొనగలుగులాగున మాకు సహాయమును అనుగ్రహించండి. అపవాది యొక్క దుష్ట తలంపులలో నుండి బయటకు వచ్చి మీ బిడ్డలైన వారందరూ మీ మార్గములో కొనసాగగలుగుటకు మంచి నిర్ణయములు తీసుకునేటువంటి భాగ్యమునిమ్మని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.